హాయ్ అండి, అంతా కూడా కిడ్స్ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ అండి. పాప Kushi అనే పాప 8 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. దాదాపుగా ఆ పాప 54 kgs wait ఉందండి. ఈ సో 8 ఇయర్స్ ఏజ్ లో 54 kgs wait అంటే ఎక్కువగా ఉన్నట్లే కదా. అండ్ పాప హైట్ కూడా వచ్చి 132 ఉందన్నమాట. సో కిడ్ ఉండాల్సిన హైట్ లో కిడ్ బాగానే ఉంది మాక్సిమం. సో కానీ వెయిట్ వచ్చేటప్పటికి బాగా ఎక్కువగా ఉంది. సో మరి ఈ వెయిట్ ని రెడ్యూస్ చేయడానికి తన లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది అనేది పేరెంట్స్ నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. బాగా చిప్స్, లేస్ ప్యాకెట్స్, కుర్కురేలు ఇటువంటివి ఎక్కువగా తింటూ ఉంటుంది, మంచి బాగా ఫుడ్. ఇలా నాకు తన గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఐస్ క్రీమ్స్ అవి బాగా తినడం, బిర్యానీస్ ఎక్కువగా తినడం, ఇవంతా కూడా నాకు చెప్పారనమాట. తనకి కూర్చోబెట్టి కొంచెం మరి రైట్ ఫుడ్ అయితే నువ్వు ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకుంటే ఇంత హెల్దీగా వెయిట్ లాస్ అవుతావు అనేసి అని చెప్పడం, ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. దాంతో పాటుగా వాళ్ళ అమ్మకి dino shakes and shake mate combination లో సజెస్ట్ చేశాను. తర్వాత ఇమ్యూన్ హెల్త్ ప్రోబయోటిక్ అయితే ఇచ్చానండి. సో ఈ ఫుడ్ తో పాటు మేజర్ గా తనకి స్నాక్స్, లంచ్ కూడా పర్ఫెక్ట్ గా గైడ్ చేసి ఇచ్చానమాట. సో ఈ కిడ్స్ న్యూట్రిషన్ కి ఇంత మటుకి సరిపోతుంది. తను ఉన్న పారామీటర్స్ అండ్ తన హ్యాబిట్స్ ని బేస్ చేసుకుని ఇంత మటుకైతే సరిపోతుంది అనమాట. తన ఏజ్ కూడా చిన్న పాప కాబట్టి సో దీన్ని ఇచ్చే ప్రాసెస్ లో తనకున్న క్రేవింగ్స్ ని బేస్ చేసుకుని నెక్స్ట్ డిజైన్ చేయడం ఉంటుంది అనమాట. కంప్లీట్ నా అండర్టేకింగ్ లో తనకి రిజల్ట్స్ ని ప్రొవైడ్ చేయడం అయితే ఉంది. మ్యారథాన్ లో కూడా ఇంక్లూడ్ చేసి మ్యారథాన్ లో కూడా తనకి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి నోటీస్ చేయడానికి, అలాగే తన మీల్ ప్లేట్ ని ఎలా ఇంట్లో పేరెంట్స్ వైపు నుంచి కూడా ఎట్లా మనకి అనేది నోటీస్ చేసుకోవడం కోసం నేను మీల్ ప్లేట్ కరెక్షన్స్ ఎవ్రీడే నాకు మీల్ పోస్ట్ చేయాల్సిందే అనమాట. ఇలా వాళ్ళకి నేనైతే సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో కిడ్స్ కూడా ఐడియల్ వెయిట్ తో ఉండాలి, మంచి హైట్ అండ్ గ్రోత్ తో ఉండాలి, మంచి యాక్టివ్ లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వాలి, పిచ్చి క్రేవింగ్స్ నుంచి కంట్రోల్ చేసుకోవాలి అంటే డెఫినెట్ గా వాళ్ళకి మనం ఇచ్చే ఫుడ్ మంచిగా ఉందా లేదా అనేది డెఫినెట్ గా పేరెంట్స్ గా చూసుకోవాలండి. సో మా పిల్లలు బాగా తినడం లేదండి, బుగ్గన పెట్టుకుని చప్పరిస్తున్నారు, ఒక పూట తింటే ఇంకో పూట తినరు, పూరీలు, పానీపూరీలు, బజ్జీలు, పకోడీలు ఇటువంటి వాటిని బాగా ఇష్టపడుతున్నారు.
అలాగే స్వీట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ లాంటివి బాగా ఇష్టపడుతున్నారు. అంటే డెఫినెట్ గా మీ పిల్లలకి మీరు ఇచ్చే ఫుడ్ అనేది ఖచ్చితంగా బాగాలేదనే చూసుకోవాలండి. మీ పిల్లలకి గన full of vitamins and minerals తో ఉన్న ఫుడ్ ఇస్తే వాళ్ళకి పిచ్ క్రేవింగ్స్ అయితే అవ్వవు, చాలా హెల్దీ క్రేవింగ్సే అవుతాయి. సో హెల్దీ ఫుడ్ వైపే వాళ్ళ థాట్స్ అంటూ ఉంటాయి. అండ్ పిల్లలకి ఇచ్చే ఫుడ్ కాబట్టి మన ఇంట్లో ఎప్పుడు హెల్దీ ఫుడ్ మెయింటైన్ అయ్యేలాగా చూసుకోవాలి. బయట నుంచి ప్రాసెస్డ్ ఫుడ్, జంక్ ఫుడ్ ని ఫస్ట్ పేరెంట్స్ గా మనం అవాయిడ్ చేసేయాలి. అండ్ ఫాస్ట్ కుకింగ్ మెథడ్స్ అనేవి అవాయిడ్ చేసి హెల్దీ కుకింగ్ మెథడ్స్ ని అడాప్ట్ చేసుకుని, టైం సరిపోదు కానీ టైం ని బ్యాలెన్స్ చేసుకుని, పిల్లల హెల్త్ మన హెల్త్ కంటే ఏది ఎక్కువ కాదు కాబట్టి డెఫినెట్ గా బ్యాలెన్స్ చేసుకుని చేసే ఆలోచనలోకి పేరెంట్స్ రావాలని కోరుతున్నాను. అండ్ ఇలా చేయటం కారణంగా పిల్లల్లో ఒబేసిటీ అనేదాన్ని మనం అధిగమించవచ్చు. అండ్ పిల్లలు బాగా గ్రోత్ తీసుకోవడానికి కూడా మనం గమనించవచ్చు. అండ్ మోరోవర్ వాళ్ళ ఐక్యూ లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వడం, వాళ్ళ స్టడీలో మంచిగా ఉండడం, అండ్ వాళ్ళ ఆలోచన విధానం అది పాజిటివ్ వైబ్స్ ని క్రియేట్ చేసేదిగా ఉండడం మనం గమనించవచ్చు అనమాట. సో పేరెంట్స్ ప్రయత్నిస్తారు కదా, డెఫినెట్ గా హెల్దీ ఫుడ్ ఇవ్వడానికి ప్రయత్నించండి. మీ పిల్లలకి డైనో షేక్ ని ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేయండి. ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి ద్వారా మీరు ఈ ఫుడ్ ని ఆర్డర్ చేసుకోవచ్చండి. ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించిన అవసరం లేదు. కేవలం email ID, phone number and మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, అడ్రస్ వివరాలతో మీరు గూగుల్ అకౌంట్ సైన్ అప్ అయినంత ఈజీగా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ లో సైన్ అప్ అయ్యి యాప్ ద్వారా లాగిన్ అయ్యేసి ఈ ఫుడ్ ని ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో మీ పిల్లల యొక్క ఎత్తు బరువుల్ని బట్టి మీకు ఇంకేమైనా పిల్లల పైన గోల్స్ లాంటివి లైక్ హైట్ గోల్స్ కానివ్వండి, ఇంకా ఫుడ్ బాగా కన్జ్యూమ్ చేయాలనే గోల్స్ కానివ్వండి, ఎనర్జీ పరంగా బాబు లేదా పాప ఇంకొంచెం బాగుంటే బాగుంటది అన్న గోల్స్ ఏదైనా ఉన్నట్లయితే డెఫినెట్ గా మీ పర్సనలైజ్డ్ ప్రోగ్రామ్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేయండి. నా పేరు దేవి, నేను wellness coach past 3.5 years నుంచి కూడా herbal life nutrition independent associate గా వర్క్ చేస్తున్నాను. అండ్ న్యూట్రిషన్ మీద ప్యాషన్ తో నేను ఆప్టిమమ్ న్యూట్రిషన్ సర్టిఫైడ్ కోర్సెస్ ని కూడా చేశాను. బెస్ట్ వేలో మీ పాప లేదా బాబుకి సర్వీస్ ని అందిస్తానండి. అదే విధంగా మీరు కూడా వెయిట్ లాస్ లేదా వెయిట్ గెయిన్ అవ్వాలా అండ్ హెల్దీ లైఫ్ స్టైల్ ని కోరుకుంటున్నారా, డెఫినెట్ గా కాంటాక్ట్ చేయొచ్చు. మేము జూమ్ యాప్ ద్వారా ఎక్సర్సైజెస్ ని ప్రొవైడ్ చేస్తున్నాము అండ్ ఫుడ్ అవేర్నెస్ సెషన్స్ ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. వీటిలో పార్టిసిపేట్ చేస్తూ మంచి అవేర్నెస్ ని పొందుతూ హెల్దీగా మీ ఫ్యామిలీ అంతటిని కూడా అట్టబెట్టుకుంటారని మామ్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, సో మరి 3 days trial Zoom awareness పొందాలి అంటే డెఫినెట్ గా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ని కాంటాక్ట్ చేసేయండి. ఓకే, మరి బై బై అండి. సో ఈ ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలంటే ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి, ప్రిఫర్డ్ కస్టమర్ ఐడికి ఎటువంటి అమౌంట్ ని చెల్లించిన అవసరం లేదు.
ఓకే, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేదు. అండ్ then మీకు కంపెనీ ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి ద్వారా ఆర్డర్ చేసుకోవడం కనుక 30 డేస్ మనీ బ్యాక్ గ్యారంటీని ప్రొవైడ్ చేస్తుంది. ఖాళీ క్యానిస్టర్ ని మీరు వద్దు అని ఇచ్చినా కూడా కంపెనీ మీ పూర్తి డబ్బుని వాపస్ ఇస్తుంది అనమాట. ఓకే, సో ఇప్పుడే రైట్ చాయిస్ తీసుకుని herbalife nutrition app ద్వారా మాత్రమే, మీ ఐడి ద్వారా మాత్రమే మీ ఫుడ్ ని ఆర్డర్ చేసుకోండి. ఓకే, మరి బై బై. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.